పర్లేదు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ముఖ్యమంత్రిగా బ్రహ్మాండ స్వీకారం చేసిన తర్వాత ఐదు సంతకాలు పెట్టారు అందులో రెండవ సంతకం పింజీలు పెంచారు అన్నమాట అన్నమాట ప్రకారం మీకు పదిహేను వేల ఏం పండి మీరు ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా పెంచలేదు మరి మానవత్వం లేదా జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోండి అటువంటి బాబు దివ్యాంగులకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు మూడు వేలు తప్ప ఒక రూపాయి పెంచాలి మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చాక ఇప్పుడు మళ్ళీ ఆ మూడు మళ్ళీ వేలు మూడు వేలు వచ్చింది ఇప్పుడు ఆరు వేలు వస్తా ఉంది చదివేస్తే బాగా చదువుతుంది బాగలేదు కాదు మే నెలలో వెయ్యి రూపాయలు జూన్ నెలలో వెయ్యి రూపాయలు అంటే మూడు వేలు ప్లస్ ఇప్పుడు ఈ నెల వచ్చి నాలుగు వేలు అమ్మా ఏడు వేల రూపాయలు అమ్మా మీకు ఎంత చేసినా కూడా తక్కువే మీ వృద్ధులకు ఎంత సేవ చేసినా చంద్రబాబు నాయుడు గారు కూడా స్వయంగా ఆయన మీ మనవాళ్ళు అంటే ఉన్నాయి మన ఉన్నాయి తప్పేం లేదు మాకు అమ్మా మీకు మనవాళ్ళు అంటే ఉన్నాయి నేను కూడా మామూలుగా ఎట్లాంటి మీలాంటి సేవ చేయడం మాకు అదృష్టం మీకు సేవ చేసే మార్గం జగన్మోహన్ లాగా విడతల వారి పింఛను కాదు ఒకేసారి పింఛను పెంపు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఏదైతే ఈవేళ ఒకటవ తేదీన ఎవరైతే వృద్ధులు వితంతులు ఎవరైతే ఉన్నారో మూడు వేల రూపాయలు పెంచును దాన్ని నాలుగు వేల రూపాయలకి పెంచి మళ్ళీ ఏదైతే ప్రజలకి గత మూడు నెలల క్రితం ఏదైతే హామీ ఇచ్చామో హామీ నిలబెట్టుకునేటువంటి విధంగా ఎందుకంటే భారతదేశ చరిత్రలోనే ఇది ఒక చారిత్రాత్మం ప్రామిస్ చేసిన రోజు నుంచి కూడా అంటే ఏదైతే మరి ఏప్రిల్ మే జూన్ మూడు నెలలు మూడు వేలు ప్లస్ నాలుగు వేలు ఏడు వేల రూపాయలు ఈవేళ ఆ వృద్ధుల వితంతులకి ఎవరైతే మూడు వేల రూపాయలు ఉండేటువంటి దివ్యాంగుల పెంచన్ని ఈవేళ ఆరు వేల రూపాయలకి పెంచి వాళ్ళకి ఇవ్వడం కానీ నిజంగా ఇప్పుడే నేను ఆ దివ్యాంగులతో మాట్లాడినప్పుడు వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడినప్పుడు చెప్తూ ఉన్నారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పెంచినటువంటి ఆ మూడు వేల రూపాయలు పెంచినే తప్ప ఆ దివ్యాంగుడికి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో ఐదు రూపాయలు కూడా పెంచలేదు మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాతే ఇప్పుడు మళ్ళీ ఆ మూడు వేల దివ్యాంగులు ఇప్పుడు ఆరు వేల రూపాయలు పెంచారని ఈవేళ దివ్యాంగుల కుటుంబం నుంచి ఆనంద బాష్పాలు మరి వాళ్ళతో వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ఏదైతే ఈవేళ నాలుగు వేల రూపాయలు అంటే సంవత్సరానికి నలభై ఎనిమిది వేల రూపాయలు వస్తుంది ఈవేళ ఒక రైతు బిడ్డగా నేను చూస్తూ ఉన్నా రెండు ఎకరాల పంట పండిస్తే నాకు నలభై ఎనిమిది వేలు రాదు ఎవరైతే ఈవేళ దివ్యాంగులు ఉన్నారు డెబ్బై రెండు వేలు ఇస్తూ ఉన్నాం సంవత్సరానికి మూడు ఎకరాల పంట పండిస్తే నాకు డెబ్బై రెండు వేల రూపాయల ఆదాయం రాదు ప్రకృతి సహకరించాలి మూడు వందల అరవై ఐదు రోజులు మేము కష్టపడాలి కానీ ఆ వృద్ధులు వితంతులు దివ్యాంగులకి మనం ఎంత చేసినా కూడా మరి తక్కువగానే ఉంటుంది అటువంటి వారికి కూడా మనం మానవత్వంతో సేవ చేయాలని ఆలోచనతోటి ఈవేళ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారు సహకారంతో మరి ఈవేళ ఆ పింఛన్ల పెంపు ద్వారా మరి ఈవేళ నేను చెప్తూ ఉన్న ఒక్కొక్క వితంతువు ఒక్కొక్క వృద్ధులకి ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఎకరాల ఆస్తి వాళ్ళకి ఇచ్చినట్లే ఎందుకంటే ఈవేళ రెండు ఎకరాలంటే వేల కోటి రూపాయల ఆస్తి వాళ్ళకి ఇచ్చారు ఆ కోటి రూపాయల ఆస్తి మీద ఆ నలభై ఎనిమిది వేలు కూడా రాదు వాస్తవం కాదు కానీ చంద్రబాబు నాయుడు గెలుస్తూ ఉన్నారు అదేవిధంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకి వేళ మూడు రెకరాల ఆస్తి అంటే కోటి యాభై లక్షల ఆస్తి ఈవేళ చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు మరి వాళ్ళకి ఇచ్చినటువంటి పరిస్థితి